సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి 30న గొప్ప ప్రారంభం.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాజీ జేడీ, అలాగే జై భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు JD Lakshminarayana గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
జై భారత్ నిరుపమ గారు.
<laughs> జై Bharat sir. <laughs> Okay sir, first of all ఒక విషయం చెప్పండి. ఏంటి అంటే మీతో రెండు విషయాలు ఈరోజు మాట్లాడాలనుకున్నాను నేను. ఒకటి, ఇప్పుడు పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అరెస్ట్ అవ్వడం అనే వ్యవహారం ఒకటి. సేమ్ టైము మీ పార్టీకి సంబంధించినటువంటి మొత్తం మేనిఫెస్టో చూశాను సార్, ఎజెండా చూశాను, దానికి సంబంధించి రెండు వ్యవహారాలు మీతో మాట్లాడాలి ఇప్పుడు. ఫస్ట్ ఒక్కసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి వద్దాం సార్. పోలీస్ ఆఫీసర్స్ పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులు కూడా ఫోన్ ట్యాపింగ్కి పాల్పడి కోట్లాది రూపాయలు వెనకాలేస్తున్నారు, సంపాదించుకున్నారని చెప్తున్నారు. అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది ఎలా సాధ్యమవుతుంది? అది పోలీసులకు మాత్రమే సాధ్యమవుతుందా, లేకపోతే టెక్నికల్ పర్సన్స్ చేస్తారా? అసలు ఎలా జరుగుతుంది? ఎవరు చేస్తారు? ఎందుకు చేస్తారు? చెప్పండి సార్ కొంచెం. చేసినప్పుడు శిక్షలు ఎలా ఉంటాయి?
యాక్చువల్గా ఏమైందంటే బ్రిటిష్ వాళ్ళు మన దగ్గర 1857లో మొదటి స్వాతంత్ర సంగ్రామం జరిగింది, మనందరికీ తెలుసు. ఝాన్సీ లక్ష్మి, తర్వాత తాంతియా తోపే వీళ్ళందరూ. ఆ తర్వాత వాళ్ళలో భయం ఏం పుట్టిందంటే వీళ్ళందరూ కూడా ఈ టెలిగ్రాఫ్లు కానీ, ఈ టెలిగ్రాములు కానీ, ఈ టెలిఫోన్లు కానీ ఉపయోగించి వాళ్ళు విషయాలు ఒకరినొకరు చేరవేసుకుంటారేమో అన్న ఉద్దేశంతో ఒక ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ అని 1885లో తీసుకొచ్చారు, 1885వ సంవత్సరం. ఈ ఫోన్ ట్యాపింగ్ ఎప్పుడు చేయవచ్చు అన్నది ఒక విషయం.
Yes sir.
అంటే కేవలం 5 సందర్భాలలో మీరు ఫోన్ ట్యాపింగ్ చేయవచ్చు. ఫర్ example, భారతదేశం యొక్క సార్వభౌమత్వం ఏదైనా ప్రమాదంలో పడినప్పుడు, ఆ తర్వాత వచ్చేసి దేశం యొక్క భద్రత, దేశ భద్రత, ఆ తర్వాత భారతదేశం యొక్క ఇతర దేశాలతో వాళ్లకున్న స్నేహ సంబంధాలు, దానికి ఎవరైనా భంగం కలిగించే వాళ్ళు, ఆ తర్వాత పబ్లిక్ ఆర్డర్ అంటారు.
Okay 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 okay
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మణిపూర్లో మనం ఏదైతే చూస్తున్నామో దాన్ని పబ్లిక్ ఆర్డర్ అంటారు.
sir.
ఆ విధంగా జనజీవనం విస్ఖలితం ఎప్పుడైతే అవుతుందో ఇటువంటి సంఘటనప్పుడు ఆ టైంలో కూడా ఫోన్ ట్యాపింగ్ చేయవచ్చు. దీనికి సంబంధించిన వ్యక్తులు కానీ దీనికి సంబంధించిన కేసులు ఏవైనా ఉన్నప్పుడు వాటిని నిరోధించడానికి ఫోన్ ట్యాపింగ్ చేయవచ్చు 1885 చట్టం ప్రకారం.
ఓకే
అంటే కేవలం భారతదేశం యొక్క సార్వభౌమత్వం, ఆ తర్వాత దేశం యొక్క భద్రత, ఆ తర్వాత దేశం యొక్క ఇతర దేశాలతో ఉన్న స్నేహ సంబంధాలకు భంగం కలిగించేటట్లు, ఆ తర్వాత పబ్లిక్ ఆర్డర్. ఇటువంటి సందర్భాల్లో టెలిఫోన్ ట్యాపింగ్ అన్నది చేయవచ్చు అన్నది 1885 చట్టం. ఆ తర్వాత ఏమైందంటే అనేక సందర్భాలలో ఈ ఫోన్ ట్యాపింగ్ అన్న కంప్లైంట్స్ వచ్చాయి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో చూసుకుంటే రామకృష్ణ హెగ్డే గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అపోజిషన్ వాళ్ళ మీద ఫోన్ ట్యాపింగ్లు చేయిస్తున్నారు అని చెప్పేసి ఆ తర్వాత దేశం అంతా కూడా ఈ విధమైన కంప్లైంట్స్ రావడం మొదలయ్యాయి.
sir.
ఆ తర్వాత సుప్రీం కోర్టుకి వెళ్ళడం జరిగింది.
Okay
యాక్చువల్గా ఏంటంటే ఎవరైనా వ్యక్తులు ఈ విధమైన కార్యాలకు పాల్పడుతుంటే వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకువచ్చే అధికారం పోలీసులకు ఉంటుంది, there is no doubt.
Okay okay
కానీ ఎవరికి చేయాలి అన్నది తర్వాత సుప్రీంకోర్టు వచ్చేసి ఒక కార్య ప్రణాళిక కూడా నిర్ణయించింది.
okay
suppose for example ఎవరైనా ఈ విధమైన కార్యాలకు వాళ్ళు సిద్ధమవుతుంటే ఆర్ వీళ్ళ మీద మనకు అనుమానం ఉంటే వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయవచ్చని ఆ రాష్ట్రంలో ఉన్న హోమ్ సెక్రటరీకి పోలీసులు లెటర్ రాయాలి.
okay okay
ఫలానా ఈ కార్యానికి పాల్పడుతున్నారు కాబట్టి వీరి ఫోన్ ట్యాపింగ్ లో పెడదాము, దానికి జస్టిఫికేషన్ కూడా ఇవ్వాలి, ఎందుకు, దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఆ ఫోన్ ని మనం ట్యాప్ చేయొచ్చు.
okay
అంటే ఫోన్ ని ఇంటర్సెప్షన్ అంటారు మామూలుగా భాషలో, పరిభాషలో ఇంటర్సెప్షన్ అంటారు. అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్న సంభాషణను ఇంటర్సెప్ట్ చేయడం అంటే మధ్యలో వినడం, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు, మధ్యలో పోలీసు వింటారు, అది ఇంటర్సెప్షన్ అంటే.
right sir. Okay okay
so ఈ విధంగా చేసుకుంటూ పోతుంటే కాలక్రమేణా ఏమైపోయిందంటే ఈ ఫోన్ ఇంటర్సెప్షన్ అన్నది ఎవరి ఫోన్ అంటే వాళ్ళు చేయడం మొదలు పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ నిరుపమ గారి ఫోన్ ఉంది, ఎవరో మీరు ఏదో ఇంటర్వ్యూ చేశారు, మీరు ఎవరినో ఏదో అన్నారు, వెంటనే వాళ్ళు నిరుపమ గారి ఫోన్ ట్యాపింగ్ లో పెట్టండి అంటే
sir sir okay
అసలు యాక్చువల్ గా చూస్తే మీరు ఈ కేటగిరీ ఉన్న అఫెన్సెస్ ఏం చేయట్లేదు.
yes sir, yeah correct, exact.
దేశ భద్రత సార్వభౌమత్వానికి కానీ, పబ్లిక్ ఆర్డర్ కానీ, ఫ్రెండ్లీ రిలేషన్స్ కానీ ఈ విధంగా ఏమీ సంబంధం లేకున్నా కూడా మా దగ్గర అధికారం ఉందని చెప్పేసి ప్రభుత్వంలో ఉన్నవాడు ఎవరి ఫోన్ అంటే వాళ్ళు ట్యాప్ చేయడం మొదలు పెట్టారు.
Oh
ముఖ్యంగా ప్రతిపక్షాల ఫోన్లు ట్యాప్ చేయడం మొదలైంది.
okay okay
ఏంటంటే ఈ విధమైన సందర్భాలు జరగడం, ఇప్పుడు తెలంగాణలో ఏం జరుగుతుందో, ఇంతకుముందు మహారాష్ట్రలో కూడా ఒకసారి జరిగింది, ఆ తర్వాత కర్ణాటక గురించి మనం మాట్లాడుకున్నాం, ఈవెన్ జార్ఖండ్ లో కూడా జరిగినట్టు ఒకసారి మనం విన్నాం.
yes
so ఇవన్నీ మనం చూసుకుంటూ వెళుతుంటే ఏమవుతుందంటే ముఖ్యంగా ఈ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని ప్రతిపక్షాల ఫోన్లు ట్యాప్ చేసేది, తర్వాత ఇంటర్సెప్ట్ చేసే విధానాలు చాలా చోట్ల మొదలయ్యాయి. సో ఈ విధంగా మనం ప్రస్తుతం అంటే ట్యాప్ చేయవచ్చు, కానీ ఎవరిది చేయవచ్చు అన్నది, ఎవరిది ఇంటర్సెప్ట్ చేయవచ్చు అన్నది నియమావళి ఉంది.
okay ఓకే
తర్వాత ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ హోమ్ సెక్రటరీ దగ్గర పర్మిషన్ రావడానికి కొంత సమయం పడుతుంది, ఎందుకంటే పేపర్లు వెళ్ళాలి, వాళ్ళు డిసిషన్ తీసుకోవాలి. ఈ లోపల ఈ ఇన్ఫర్మేషన్ చాలా ముఖ్యమైనదని తెలిస్తే కమిషనర్ ఆఫ్ పోలీస్ కానీ, ఆ తర్వాత డీజీ పోలీస్ కానీ, జిల్లా ఎస్పీలు కానీ వీళ్లకు ఆ ఆర్డర్లు ఒక వారం రోజులు ఇంటర్సెప్ట్ చేసే అధికారాన్ని ఇవ్వడం జరిగింది ఎమర్జెన్సీలో, only in emergencies.
okay sir, okay
ఈ విధమైనవి చట్టపరంగా చేస్తే ఈ విధమైన విషయాలు చేయాలి. కానీ ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా చట్టానికి వ్యతిరేకిస్తూ, చట్టాన్ని ఉల్లంఘిస్తూ, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ, ఎందుకంటే రాజ్యాంగంలో వ్యక్తి స్వేచ్ఛ అన్నది చాలా ముఖ్యం, రైట్ టు ప్రైవసీ అన్నది చాలా ముఖ్యం, గోపనీయత అన్నది చాలా ముఖ్యం.
Yes, correct.
ఎస్, మీరు ఎవరితోనో మాట్లాడుకుంటారు, అదంతా కూడా మీరు మీది ఆ ప్రైవసీ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరో వచ్చి సపోజ్ మన ఇల్లు ఉన్నాము, మన ఇంట్లో వచ్చేసి ఎవరో ఒకరు నేను ప్రవేశిస్తానంటే మనం పర్మిషన్ ఇవ్వం కదా, ఎందుకంటే అది మా ప్రైవసీ.
అవును, కరెక్ట్.
అదే విధంగా నేను ఎవరితో ఫోన్లో మాట్లాడుకుంటానన్నది అది నా ఇష్టం. కానీ మీరు ఎవరో మధ్యలో దూరుతానంటే అది రాజ్యాంగబద్ధం కాదు. రైట్ టు లైఫ్ ఆర్టికల్ 21లో రైట్ టు ప్రైవసీ కూడా ఉంది. అందుకని ఈవెన్ మన ఆధార్ కార్డులు కూడా ఎక్కడ డిస్క్లోజ్ చేయవచ్చని, అది కూడా రైట్ టు ప్రైవసీ అన్న దాని గురించి ఆధార్ను లింక్ చేయడం వీటి గురించి సుప్రీంకోర్టు పుట్టస్వామి కూడా జడ్జిమెంట్ లో ఇచ్చింది.
ఓకే.
అందుకని చాలా చోట్ల ప్రతిదానికి ఆధార్ లింక్ చేయండి, ఆధార్ లింక్ చేయండి అంటున్నారు. కానీ అది కూడా మీ ప్రైవసీకి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడైనా ఒక పెద్ద నగరానికి వెళ్ళినప్పుడు ఎక్కడో ఒక హోటల్కి వెళ్ళారు, హోటల్కి వెళ్ళినప్పుడు మీరు రిసెప్షన్ లో మీ ఐడెంటిటీ కార్డు చూపించమంటారు.
అవును.
చాలా మంది ఏంటంటే వాళ్ళ ఆధార్ కార్డులు ఇస్తుంటారు. అప్పుడు ఏమవుతుందంటే మీ రైట్ టు ప్రైవసీ అన్నది మీకు అక్కడ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలిసిపోతుంది. సపోజ్ చాలా మంది ఈ డేటాను అమ్ముకుంటారు, సో ఆ విధంగా రైట్ టు ప్రైవసీ అన్నది రాజ్యాంగంగా ఒక పౌరుడికి రాజ్యాంగం కల్పించిన ఒక స్వేచ్ఛ. ఈ టెలిఫోన్ ఇంటర్సెప్షన్ కూడా అటువంటి స్వేచ్ఛకు భంగం కలుగుతుంది. కాబట్టి అది చట్టబద్ధంగా ఏ పరిస్థితుల్లో చేయాలో వాటికి క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఎప్పుడైతే మనం ఫాలో అవ్వమో, ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న అరెస్టులు కానీ, లుకౌట్ నోటీసెస్ కానీ, తర్వాత వచ్చేసి రాజకీయ నాయకుల ప్రమేయం వల్ల వాళ్ళు చెప్పినందువల్ల చేశామని చెప్పడం, తర్వాత హార్డ్ డిస్క్ వాటిను ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా మనం పేపర్లో చూస్తున్నాం.
అవును
సో ఆ విధంగా మీరు చూస్తే ఇంటర్సెప్షన్ అన్నది చేయవచ్చు, ఆ తర్వాత కొన్ని పరిస్థితుల్లోనూ చేయవచ్చు, కొన్ని ప్రొసీజర్లు ఫాలో అయ్యి చేయాలి. ఆ తర్వాత కాలంలో మీరు చూస్తే ఇజ్రాయెల్ అనేవాళ్ళు పెగాసస్ అన్నది ఒకటి కనిపెట్టారు.
సార్. ఓకే.
పెగాసస్ ఇది కూడా చాలా దుమారం లేపింది దేశం.
పెగాసస్.
అదేంటంటే చాలా మంది రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పెగాసస్ ను కొనుక్కొని వాళ్ళు ఎవరి ఫోన్లు కావాలంటే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం మొదలు పెట్టారని చెప్పేసి సుప్రీంకోర్టులో కూడా కేసు జరిగింది. అప్పుడు జస్టిస్ ఎన్వి రమణ గారు జస్టిస్ రవీంద్రన్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు.
ఓకే.
అప్పుడు కేంద్రాన్ని ప్రశ్నించారు, మీ దగ్గర పెగాసస్ ఉందా? తర్వాత మిగతా రాష్ట్రాలన్నింటినీ కూడా అడిగారు, మీరు ఏమన్నా పర్చేజెస్ చేశారా అని. ఆ తర్వాత ఆ రిపోర్ట్ ఏమైందో తెలియదు, ఆ రిపోర్ట్ ఏమైందో ఆ తర్వాత నిర్ణయం ఏంటో కూడా తెలియదు. అంటే పెగాసస్ అన్నది కొనవచ్చు మీరు, నో డౌట్, ఎందుకంటే టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మీరు కొత్త విషయాలు కొనుక్కోవచ్చు.
Yeah sir.
కానీ దాన్ని ఎవరి మీద ప్రయోగం చేస్తున్నారా అన్నది చాలా ముఖ్యం.
అంటే పెగాసస్ కొన్నా కూడా రాష్ట్ర సార్వభౌమత్వం, తర్వాత ఫారిన్ రిలేషన్స్, తర్వాత పబ్లిక్ ఆర్డరు, తర్వాత దేశ భద్రత, ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఉపయోగించాలి. కానీ మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు, లేకుంటే మీకు ఇష్టం లేని వాళ్ళు, మీ గురించి ఏదైనా కామెంట్ చేస్తున్న వాళ్ళు, మీ ప్రభుత్వం గురించి ఎవరైనా మాట్లాడుతున్న వాళ్ళు, అపోజిషన్ లో ఉన్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళ మీద ఈ విధంగా ఇంటర్సెప్ట్ చేయడం వల్ల అది చట్టరీత్యా అది కరెక్ట్ కాదు అన్నది మనం తెలుసుకోవాల్సిన విషయం.
సార్, మీరు ఇందాక ఒకటి కోట్ చేశారు, ఏంటి అంటే ఇది పర్మిషన్ తీసుకుంటే కూడా ఒక 1 వీక్కో లేకపోతే కొన్ని డేస్ పాటు మాత్రమే చేయాల్సి ఉంటుంది అని. అలా కాకుండా నెలల తరబడి, రోజుల తరబడి అట్లా చేస్తూ పోవచ్చా సార్? అది కూడా నేరమేనా?
ఎప్పుడైతే మనం ఇల్లీగల్ గా చేస్తున్నామో ఆ టైం లిమిట్ కూడా ఉండదు వాళ్ళ మీద.
అంతేలే సార్, కరెక్టే.
వన్స్ ఒక ఇల్లీగాలిటీ మొదలైందంటే దాంట్లో లీగాలిటీనే ఉండదు, చేసే ప్రతిదీ ఇల్లీగలే.
అంతేలే,
అందువల్ల మీరు చెయ్యని ఫోన్ మీద మీరు ఇంటర్సెప్ట్ చేస్తూ మీరు ఒక నెలే చేయాలి, ఒక వారం చేయాలంటే అసలు ఇంటర్సెప్ట్ చేయడమే మీరు తప్పు.
పాయింటే లేదు.
ఆ తర్వాత ఇది ఎక్కడ ఫాలో అవుతారు చెప్పండి? సాధారణంగా ఏంటంటే 2 నెలల తర్వాత మళ్ళీ దాని రివ్యూ అవుతుంది హోమ్ సెక్రటరీ.
ఓహో, ఓకే.
కంటిన్యూ చేయాలా వద్దా? మాక్సిమం I think 6 నెలలు మాత్రమే చేయగలరు
పర్మిషన్ ఉన్న కేసెస్లో అది కూడా. Yeah sir, ఓకే.
permission ఉన్న కేసుల్లో. తర్వాత ఒక సంవత్సరం తర్వాత I think మనం ఏవైతే ఇంటర్సెప్ట్ చేసామో ఆ డాక్యుమెంట్స్ కానీ, ఆ తర్వాత వాటి ట్రాన్స్క్రిప్ట్స్ అంటాం, అంటే రాస్తారు వాళ్ళు ఏమేమి మాట్లాడారు అనేది రికార్డ్ చేస్తారు, రాస్తారు. అవన్నీ కూడా నష్టం చేయాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా రాజ్యాంగం కల్పించిన వ్యక్తిగత ప్రైవసీ, గోప్యత ఏదైతే ఉందో దానికి భంగం కలిగిస్తుంది అన్నది మనం ప్రధానంగా చూడాల్సిన అంశం.
సార్, ఇప్పుడు దీనికి సపరేట్గా సెక్షన్స్ అంటే మీరు ఇందాక చెప్పారు చట్టమే సపరేట్గా ఉంటుందని చెప్పేసి, సో ఎలాంటి శిక్షలు ఉండే అవకాశం ఉంటుంది సార్?
ఇందులో బేసిక్ గా ఏంటంటే ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ ను భంగం చేసినట్టు అవుతుంది. అంటే ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ లో ఓన్లీ ఈ సందర్భాలలో చేస్తేనే మీరు ట్యాప్ చేయాలి, ఇంటర్సెప్ట్ చేయాలి. ఇది చేయకపోవడం వల్ల మీరు ఈ విధంగా చేస్తున్నారు. తర్వాత వచ్చేసి ఇది ఒక కాన్స్పిరసీ కూడా అవుతుంది, 120B అంటాం. అంటే ఒక కుట్రపూరితంగా ఇవన్నీ చేయడం జరుగుతుంది.
ఓకే.
తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ఏదైతే ఉందో IT act, ఈ సందర్భంగా కూడా అది అవుతుంది. ఎందుకంటే IT act లో పర్మిషన్ తీసుకునే ఇది చేయాలి కాబట్టి వేరొకరి కంప్యూటర్ సిస్టమ్స్ లో మనం వెళుతున్నాం. అంటే ఇప్పుడు సెల్ ఫోన్ కూడా కంప్యూటర్, సో దాంట్లో ఎంటర్ అవుతున్నాము కాబట్టి IT act ప్రకారం కూడా ఇందులో శిక్షలు అవుతాయి. I think సుమారుగా 5-7 సంవత్సరాల శిక్షలు పడే అవకాశం కూడా ఉంటుంది.
ఇది చేసిన వాళ్లకు, చేయించిన వాళ్ళకు కూడా ఉంటాయా సార్ సపరేట్గా?
అంటే
సేమా?
కాన్స్పిరసీ ఏదైతే ఉంటుందో, కుట్ర ఏదైతే ఉంటుందో, కుట్రలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా ఈ సెక్షన్లు వర్తిస్తాయి. చేసిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ ద్వారా చేయించిన వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా వీటిలో వాళ్ళు శిక్ష అనుభవించాల్సింది కేసు ప్రూవ్ అయితే రేపు కోర్టు.
ఓకే. పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో అయితే పోలీస్ ఆఫీసర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కదా సార్, ఇప్పుడు వాళ్ళు కంప్లీట్గా అంటే జాబ్ నుంచి డిస్మిస్ అయిపోతారు కదా, ఇంకా ఉండరు ఇంకా.
అంటే ప్రధానంగా మొదట ఏం చేస్తారంటే వాళ్ళు సస్పెండ్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళ మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్ పెడతారు. పెట్టిన తర్వాత అందులో చార్జెస్ ప్రూవ్ అయితే వాళ్ళను ఉద్యోగాల నుంచి తీసివేయడము, లేకుంటే వాళ్ళని డిస్మిస్ చేయడము, లేకుంటే రిమూవ్ చేయడము, కంపల్సరీ రిటైర్ చేయడము, ఇవి మేజర్ పనిష్మెంట్స్ అంట.
Okay
ఆ తర్వాత ఇది డిపార్ట్మెంటల్లో ఈ విధంగా చేయడం వల్ల డిపార్ట్మెంటల్ యాక్షన్, ఆ తర్వాత క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు బుక్ చేసి కోర్టులో వాళ్లకు శిక్షలు కూడా పడతాయి. కాబట్టి ఈ రెండు ఉంటాయి. అంటే departmental action ఉంటుంది, తర్వాత కోర్టులో శిక్షలు కూడా ఉంటాయి.
okay sir, okay ఓకే. ఇప్పుడు నార్మల్గా పర్మిషన్ ఉన్న కేసెస్లో కూడా ఈ ట్యాప్ చేసేది అందరూ కూడా అన్ని కేసెస్లోనూ పోలీస్ ఆఫీసర్సే ఉంటారా సార్, లేకపోతే టెక్నికల్ పర్సన్స్ వేరే ఎవరన్నా ఉంటారా?
సాధారణంగా ఏంటంటే ఇంటర్సెప్షన్ సెల్లో టెక్నికల్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళు పోలీస్ జనరల్ గా పోలీస్ కానిస్టేబుల్స్ కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఓహో, ఓకే ఓకే.
ఇంటర్సెప్షన్ లో వాళ్ళనే కూర్చోబెడతారు. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా ఇతర డిపార్ట్మెంట్ ఉంటాయి. తర్వాత డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఇటువంటి కేసులు వచ్చినప్పుడు కూడా వాళ్ళు చేస్తుంటారు. తర్వాత ఎన్ఐఏ ఉంటుంది, national investigation agency, CBI, ఇలాంటి సంస్థలన్నిటి కూడా ఈ విధమైన వాటిలలో ఇంటర్సెప్ట్ చేయడానికి ఎక్కడైతే ఆ కేసులు నేను చెప్పిన 5 కేటగిరీల్లో ఏవైతే వస్తాయో ఆ కేటగిరీలో ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు చేయొచ్చు sir.
Agency, yeah sir. Okay, thank you sir, చాలా క్లియర్గా అన్నీ బాగా చెప్పారు. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.